Hi, this is Priya. Welcome to Direct News.
Karishma Begum.
Huzurnagar అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ గారు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా రావడం నేను ఎంతో సంతోషిస్తున్నా. మరి మీకు చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు, ఒక దళిత దిగ్గజం, సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ, జెడ్పీటీసీ నుంచి ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్, ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర SC corporation chairman, Dharmapuri MLA, ఈరోజు వారు మరి మాదిగ సామాజిక వర్గానికి చెందిన అడ్లూరి లక్ష్మణ్ గారు రాష్ట్ర ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ కావడం, జిల్లాకి ఇన్ఛార్జ్ రావడం మన అందరం సంతోషిద్దాం. అందరూ చప్పట్లతో మరి స్వాగతం పలకాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మిత్రులారా, మరి ఈరోజు వాస్తవంగా ముఖ్య కార్యక్రమం నాగార్జున సాగర్ డ్యామ్ గేట్స్ తెరవడం. ఆ సందర్భంగా మరి నేను సివిల్ సప్లైస్ మంత్రి లాంఛనంగా ప్రారంభిద్దాం అనుకొని మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్, హుజూర్ నగర్, నకిరేకల్, భువనగిరి, ఆలేరు నియోజకవర్గాల్లో ఈ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నాం. అందుకోసమే ఎక్కువ సమయం మేము ఉండలేకపోతున్నాం. ప్రతి నియోజకవర్గంలో ఒక అర్ధ గంట పోయి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా మొదలు పెట్టడం, అదేవిధంగా ఈ కార్యక్రమం గురించి ప్రజలకి వివరించాలనే ఉద్దేశంతో మరి నేను ముందు చెప్పినట్టుగా నేను సివిల్ సప్లైస్ మినిస్టర్గా, లక్ష్మణ్ గారు ఇన్ఛార్జ్ మంత్రిగా ఒక నాలుగైదు కాన్స్టిట్యున్సీస్ లో ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఎంత గొప్ప కార్యక్రమం అంటే మీ అందరికీ తెలుసు, మీ అందరి పార్టిసిపేషన్తో, మీ భాగస్వామ్యంతో తెలంగాణ చరిత్రలో నిలబడిపోయే కార్యక్రమం కంటే గొప్ప కార్యక్రమం మరొకటి ఉండదు. గతంలో ఏం జరుగుతుంటే మీ అందరికీ తెలుసు.
6 కిలోల దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యము క్వాలిటీ కూడా మంచిగా ఉండకపోయేది. మీ అందరికీ తెలుసు, ఇక్కడున్న సమ్మెట సుబ్బరాజు గారిని, లక్ష్మణ్ నాగేశ్వరరావు గారిని, వీళ్ళందరూ కూడా రేషన్ డీలర్లే. మరి 70-80% రేషన్ వచ్చేవాళ్ళు తీసుకోకపోయేవారు. మరి ఆ రేషను, ఆ దొడ్డు బియ్యము రీసైక్లింగ్ కిందనో, కోళ్ల ఫారాలకు, బీర్ కంపెనీలకు, అక్రమ వ్యాపారాలకి దారి తీసేది కానీ పేదల కడుపు నింపలేదనే విషయం మనందరికీ తెలిసిన విషయం. గతంలో కూడా ఆ దొడ్డు బియ్యం ప్రభుత్వాలు 40 రూపాయలు కిలో కొనుగోలు చేసి ఉచితంగా ఇచ్చేది. సంవత్సరానికి 10,600 కోట్లు ఖర్చు పెట్టేది. కానీ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా దానికి ఏం ప్రయోజనం జరగలేదు. మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక గొప్ప ఆలోచన చేసి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా, ఏ రాష్ట్రంలో చేస్తున్నారు, తెలంగాణ రాష్ట్రంలో మంచి క్వాలిటీ సన్నబియ్యం ఇస్తున్నాం. గతం అందరూ సపోర్ట్ కొట్టలేదు, ఆకలి గతంలో 10,600 కోట్లు ఖర్చు పెట్టింది. ఇప్పుడు కొంత ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టి 13,000 కోట్ల ఖర్చు పెట్టి తెలంగాణలో ప్రతి నిరుపేద కుటుంబానికి, దారిద్ర్య రేఖకి దిగువ ఉన్న కుటుంబానికి కడుపు నిండా అన్నం పెట్టాలనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన. పేదల ప్రభుత్వం, సామాజిక న్యాయం కోరుకునే ప్రభుత్వం, అందరూ బాగుపడాలనుకునే ప్రభుత్వం. కాబట్టి ప్రతి కుటుంబానికి, బీపీఎల్ కుటుంబాలకి, దారిద్ర్య రేఖకి దిగువున్న కుటుంబానికి సన్నబియ్యం ఆలోచన చేసి ముందుకు పోతున్నాము. నేను సివిల్ సప్లైస్ మంత్రి చెప్తున్నా, భారతదేశంలో ఇటువంటి కార్యక్రమం ఎక్కడ జరుగుతలేదు.
కేవలం తెలంగాణలోనే సన్న బియ్యం కార్యక్రమం పెట్టాం. ఆ తర్వాత 10 ఏళ్ల పాటు గత ప్రభుత్వంలో రేషన్ కార్డు ఇవ్వలేదు. మీరు చెప్పండి, ఏదైనా ఊర్లో రేషన్ కార్డు ఇచ్చిందా? ఇచ్చిందా? వెనక వివరణ ఇచ్చిందా? రేషన్ కార్డు ఇచ్చిందా? మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలనే ప్రక్రియ మొదలుపెట్టినాము. ఆ రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ భాగంగా ఈరోజు హుజూర్ నగర్ లో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మీకు కొన్ని అంకె, గవర్నమెంట్ ఎంత ఖర్చు పెడుతుంది? ప్రతి కిలో సన్న బియ్యానికి 56, 57 రూపాయలు ఖర్చు పెట్టి ఆ సన్న బియ్యం ప్రతి పౌరునికి 6 కిలోలు ఉచితంగా ఇస్తున్న విషయం నేను గుర్తు చేస్తున్నా. ఏం సైదు, నువ్వు తింటున్నావా? సన్న బియ్యం మంచిగా ఉందా? మరి గతంలో 10,600 కోట్లు ఖర్చు పెడితే రేషన్ కోసం, ఇప్పుడు మన ప్రభుత్వం ఈ సన్న బియ్యం కింద 13,000 కోట్లు ఖర్చు పెడుతుంది. మొత్తం రేషన్ కార్డులు 89,95,000 కార్డులు. అప్పుడు రేషన్ ఎంతమంది లబ్ధిదారులకు వచ్చేది? 2,81,00,000 మందికి. ఇప్పుడు మనం కొత్త రేషన్ కార్డులు ఎన్ని ఇస్తున్నాము? 7,95,000. కొత్త రేషన్ కార్డులే కాదు, గత 10 ఏళ్లుగా పాత రేషన్ కార్డులో అర్హత ఉన్న కుటుంబ సభ్యులకి చేర్పించడానికి కూడా అవకాశం లేకుండే, అంతే కదా? ఏం మొదటి మరి కొత్తగా రేషన్ కార్డులు చేర్పించే సంఖ్య 33 లక్షల మంది. అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 97,90,000 మందికి కొత్తగా కొత్త పాత కలిపి రేషన్ కార్డులు ఇస్తున్నాము. గతంలో 2,81,00,000 మందికి వాళ్ళు రేషన్ దొడ్డు బియ్యం ఇస్తే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,15,44,000 మందికి సన్న బియ్యం ఉచితంగా 6 కిలోలు ఇవ్వడం జరుగుతుంది. ఒక నిరంతర ప్రక్రియ. ఏదో ఇట్లా అప్లికేషన్ ఇస్తున్నాం, అట్లా అప్లికేషన్ ఇస్తున్నాం కాదు. రాజకీయాలకు అతీతంగా నిరుపేదలకి, మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న అందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. చేస్తున్నాం. మొత్తం మరి హుజూర్ నగర్ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో జనాభాలో, మొత్తం జనాభాలో 84% జనాభాకి ఇప్పుడు రేషన్ కార్డ్స్ కింద కవర్ అవుతున్నారు. ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబడుతుంది. మరి ఇక్కడ ఉన్న అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు ఒక్కసారి ఆలోచన చేయాలి. నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనతో వరుసగా 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, 7 సార్లు గెలిచాను. ఈ రాష్ట్రంలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ ఇంత గొప్ప కార్యక్రమాలు ఎక్కడ చూడలేదు. ఇంతకంటే గొప్ప సంక్షేమ కార్యక్రమం ఏముంటుంది? అందరికీ కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. మరి ఈ విషయాన్ని ఇక్కడున్న వాళ్ళు, ఇక్కడ లేని వాళ్ళకి చెప్పండి, ఇంటింటికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది చెప్పండి. మేము దృఢ సంకల్పంతో ఉన్నాము. అర్హత ఉండే వాళ్ళందరికీ ఉండే మరి కొత్తగా ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి? గతంలో చింతలపాలెం మండలంలో 12,000 రేషన్ కార్డు ఉంటే కొత్తగా 1116 రేషన్ కార్డులు ఇస్తున్నాం. గరిడేపల్లి మండలంలో గతంలో 17,000 రేషన్ కార్డు ఉంటే మరో 2,480 రేషన్ కార్డులు ఇస్తున్నాం. హుజూర్ నగర్లో గతంలో 18,000 రేషన్ కార్డు ఉంటే కొత్తగా 2,200 రేషన్ కార్డులు ఇస్తున్నాం. మట్టపల్లిలో 13,800 రేషన్ కార్డు ఉంటే కొత్తగా 1,400 రేషన్ కార్డులు ఇస్తున్నాం. మేళ్లచెరువులో గతంలో 11,000 రేషన్ కార్డు ఉంటే కొత్తగా మరో 1,200 రేషన్ కార్డు ఇస్తున్నాం. నేరేడుచర్లలో గతంలో 11,000 రేషన్ కార్డు ఉంటే మరో 1,740 రేషన్ కార్డు ఇస్తున్నాం. పాలకీడులో గతంలో 7,800 రేషన్ కార్డు ఉంటే కొత్తగా 812 రేషన్ కార్డు ఇస్తున్నాం. అంటే మొత్తం గతంలో 92,000 రేషన్ కార్డు ఉంటే హుజుర్నగర్ నియోజకవర్గంలో కొత్తగా 11,000 రేషన్ కార్డులు ఇస్తున్నాం. కొత్తగా రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు కానీ, పాత రేషన్ కార్డులో కొత్త వారిని చేర్చడం కానీ, లెఫ్ట్ కెనాల్లో నీళ్లు విడుదల చేయడం జరిగింది. మరి ఆ విధంగా మనకు ముందుకు పోతుందని చెప్పి మనం చేస్తూ, మరి మిత్రులారా, మేము ఇంకా నకిరేకల్ పోవాలి ఇటువంటి సభకి. జూలై మాసంలో నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి ఎడమ కాలువకి నీళ్లు వదిలిపెట్టినాము. మనం కట్టే ప్రాజెక్ట్ ఎట్లుంటాయంటే, 1955లో జవహర్లాల్ నెహ్రూ గారు మొదట భారత ప్రధాని శంకుస్థాపన చేస్తే, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు ప్రారంభించిన నాగార్జున సాగర్ డ్యాము ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఈ రోజు కూడా 22 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తుంది. రైట్ కెనాల్లో 11 లక్షల ఎకరాలకి, లెఫ్ట్ కెనాల్కి 10.5 లక్షల ఎకరాలకి నాగార్జున సాగర్ ప్రాజెక్టు మరి నీళ్లు అందిస్తుంది. నా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, నాగార్జున సాగర్ ఆయకట్టు కింద రైతులు ఎంపిక చేస్తేనే అయినా, ఈరోజు ఒక ఇరిగేషన్ మంత్రిగా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వచ్చి
సంవత్సరాలకెళ్ళి పేదవాళ్ళకి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో గత 10 సంవత్సరాల రాష్ట్రాన్ని మేమే రాజులం, మేమే మంత్రులం అని బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తర్వాత మీరందరూ కోరుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా నల్గొండ జిల్లా మన ప్రియతమ ఈ ప్రాంతానికి సంబంధించిన గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు, మనందరి ప్రియతమ నాయకుడు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఎవరు ఊహించని విధంగా ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. 10 సంవత్సరాలు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వారి దగ్గరికి ప్రజలు వివరమైనా కూడా ఒక రేషన్ కార్డు కావాలని దరఖాస్తు పెట్టకపోతే ఎక్కడ కూడా ఒక్క రేషన్ కార్డు కూడా 10 సంవత్సరాలకు ఇవ్వలేదు. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి సుమారు వేలాది కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు ఇస్తూ, దానిలో భాగంగా హుజూర్నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ మండలానికి పెద్ద ఎత్తున అర్హత ఉన్న వారందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ రేషన్ కార్డు ఇచ్చుకుంటూ ఏదైతే సన్న బియ్యం ఎవరు కూడా ఊహించరు. ఇందిరమ్మ పాలన లోపల పేదవాళ్ళ ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు రేషన్ పై కార్డుపై ఈరోజు కొత్తగా వేలాది మంది లబ్ధిదారులు రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు కూడా మన లక్ష్మణ్ కుమార్ గారు నాకు అవకాశం రావడం, మన పేదవాళ్ళకి సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్ల కల ప్రతి పేదవాళ్లకు అర్హత ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కానీ, రైతులకు రుణమాఫీ చేయడం కానీ, రైతు భరోసా కింద.